హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నా పేరు లిఖిత్, మీరు చూస్తున్న ట్రావెలాగర్ లిఖిత్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు కొత్త బస్ బ్లాగ్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు నేను నాసిక్ నుండి పూణే వరకు బస్సులో అయితే వెళ్ళబోతున్నాను అనమాట. రైట్ now నేను నాసిక్ సిబిఎస్ దగ్గర ఉన్నానండి. ఇక్కడ నుంచి దూర ప్రాంతాలకు వెళ్ళే బస్సులు అయితే వెళ్తాయి అనమాట. సో మీకు మొత్తం బస్ స్టాండ్ అనేది చూపిస్తా పదండి. సో నేను వెళ్ళే బస్సు కూడా మీకు చూపిస్తాను. బస్సు లోపలికి వెళ్ళి మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం మనం. సో లోపలికైతే వెళ్ళిపోదాం, బస్ స్టాండ్ లోపలికి. వచ్చి రావడంతోనే సో ఆ లైన్ అంతా ఏసీ బస్సులు అనమాట. అవి మినిమం 600-700 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో ఇప్పుడే బస్సు ఎక్కడం జరిగింది. మొత్తం రెడ్ బస్ ఎక్కాను నేను. చూడండి ప్యాసింజర్స్ ఎలా ఉన్నారో. ఏసీ బస్సులు కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదైతే 315 రూపాయలు అంటున్నారు. సో అందుకే నేను ఈ బస్సు అయితే చూస్ చేసుకున్నాను అనమాట, రెడ్ కలర్ బస్సు. సో మీకు బస్సు ఆగిన తర్వాత బస్సు లోపల వ్యూ కూడా చూపిస్తాను. సో ఈ అన్న నేను వ్లాగ్ చేయడం చూసి ఈ అన్న కూడా అడుగుతున్నాడు అనమాట, నీ యూట్యూబ్ ఛానల్ పేరేంటి చెప్పు, నేను సబ్స్క్రైబ్ చేసుకుంటాను. సో మనకైతే ఫ్రెండ్ అయ్యాడు అనమాట బస్సులో. సో బస్సు అయితే ఇంకా కదలట్లేదు, ఫుల్ చెమటలు అనమాట. సో ఎప్పుడు కదులుతుందో ఏంటో యూట్యూబ్ ఛానల్. సో అదిగో మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేశాడు అనమాట. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేశాడు. సో ఇలా ఉండాలి అందరూ, ఇలా ఉంటే మన ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో ఈ బస్ వ్లాగ్ మాత్రం చాలా బాగా రావాలని కోరుకుందాము. సో ఇంకా ఇంకా బస్సు అయితే తీయట్లేదు. సో చెమటలు చూసారు ఎలా పడుతున్నాయో. బస్సు కూడా అంతగా ఏం బాగాలేదన్నమాట. మొత్తం పాత బస్సు ఇది. ఏదైతే ఏమి మనం పూణే వెళ్ళడం కావాలి, బడ్జెట్లో ఎలా కంప్లీట్ చేయాలి అనేది ఈ వీడియో అనమాట. సో మన బస్సు అయితే స్టార్ట్ చేస్తారనమాట ఇంజిన్. సో ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరిపోవడమే. కదిలింది కదిలింది నాసిక్ సిటీ. నాసిక్ సిటీకి ఇంకా బాయ్ చెప్పాల్సిన సమయం వస్తుంది. టికెట్ అయితే తీసుకున్నాను, 315 రూపాయలు అయితే పడింది అనమాట నాకు నాసిక్ నుండి పూణే వరకు. సో చూసుకోవచ్చు టికెట్.
బస్సు అయితే ఒక చోట ఆపాడు. సో నేను పకోడీను అవి తెచ్చుకున్నా. చాలా ఆకలేసేస్తుంది నాకు మాత్రం. మన బస్సు అయితే ఇప్పుడు గర్గాం దగ్గర ఉందండి. గర్గాం దగ్గర ఆపారనమాట. చిన్న స్టాప్ వచ్చింది ఇక్కడ. గర్గాం దగ్గర చిన్న స్టాప్ వచ్చింది, టీ అది తాగడానికి ఆపారనమాట. సో ఇక్కడ నుంచి పూణే ఇంకా 90 కిలోమీటర్లు, ఇంకొక టూ అవర్స్ పడుతుంది అనమాట మనకి వెళ్ళడానికి. ట్రాఫిక్ లేకపోతే 2 అవర్స్, ట్రాఫిక్ ఉంటే 5 అవర్స్ అంట. సో ఇప్పుడు టైం వచ్చేసరికి 6 అవుతుంది. మనం పూణే రీచ్ అయ్యేపాటికి నాకు తెలిసి 8 కానీ 9 కానీ అవ్వచ్చు. ట్రాఫిక్ ఉంటే 12 అని అవ్వచ్చు అన్నాడు. చూడాలి మరి, ట్రాఫిక్ లేకపోతేనే బెస్ట్ నన్ను అడిగితే. బస్సు అయితే ఎందుకో మళ్ళీ రిటర్న్ తిప్పేశారండి, అర్థం కావట్లేదు ఏమైందో. రిటర్న్ అయితే తీసుకెళ్తున్నారు, మళ్ళీ రాంగ్ రూట్లో వెళ్తున్నారు అనమాట. మా బస్సు అయితే దారిలో ఆపేశారండి. ఎందుకంటే ఒక ప్యాసింజర్తో గొడవ అయిందనమాట. సో అందుకనే దారిలో అయితే ఆపేశారు. ప్యాసింజరు ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకున్నాడు. సో ఆన్లైన్ టికెట్ బుక్ చేసుకుంటే అదేమో ఇక్కడ ఎర్రర్ అని చూపించింది. సో ఆ ప్యాసింజర్ ఏమో గొడవ పెట్టుకున్నాడు అనమాట కండక్టర్తో. సో అందుకే బస్సు అయితే మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్ దగ్గర అయితే ఆపారు. ఆ ప్యాసింజర్ వెళ్ళాడు కంప్లైంట్ పెట్టడానికి, డ్రైవర్ కూడా వెళ్ళాడు అనమాట అతనితో పాటు. సో ఇంకా పూణే 80 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి, ఇంకొక గంట గంటన్నర అయితే పట్టచ్చు అనమాట. సో మనం అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఈ అమ్మాయి ఏంటో మనకే తగిలితే ఇలాంటివన్నీ. ఇది మా బస్సు బ్యాక్ సైడ్ అనమాట.
సో బస్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంది. అండ్ ఇది ఓవరాల్ వ్యూ బస్ ఇది. సో చాలా పాత బస్ అనమాట ఇది. సో చూస్తున్నారు కదా. సో ఫ్రంట్ వ్యూ కూడా చూపిస్తా కొద్దిసేపట్లో. బస్సు ఫ్రంట్ వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. MH 14 BT 4580 మన బస్సు నెంబర్ వచ్చేసరికి. సో చాలా ఓల్డ్ బాండ్లు, made in India since 1770 అలా ఉంది బస్సు. సో మన ఫ్రెండ్ అయితే మనకి పేడ ఇచ్చాడు తినమని, దూద్ పేడ బాగుంది. Thank you bro. మన లగ్జరీ బస్సులో సీట్ పొజిషన్ అయితే ఇలా ఉంది. లెగ్స్ పెట్టుకోవడానికి చాలా ప్లేస్ అయితే ఉంది, చూసుకోవచ్చు. And luxury premium quality sweets, wow చాలా బాగుంది. సో మీకు చెప్పాను కదండి ఇందాక, సో వీళ్ళిద్దరే అనమాట. నా వెనక నా ముందు ఉన్నారు కదా వాళ్ళిద్దరే. సో నేను మీకు చూపిలేను, అక్కడ ఫోన్ మాట్లాడుతున్నాడు కదా తనే అనమాట. టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకున్నాడు, కండక్టర్ ఏమో అవదనేసాడు, అందుకే పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, అందుకే లేట్ అయిందనమాట. సో ఈ టోపీయోడు కూడా వాడే. మన బస్కి రెండో స్టాప్ అనమాట, అల్ఫెటా. ఈ ఊరు పేరు అల్ఫెటా, రెండో స్టాపు. నేనైతే కింద దిగట్లేదు, జస్ట్ 5 minutes ఆపుతాడంట అంతే. మ్యాక్సిమం వీళ్ళందరూ దిగిపోతున్నారు ఇక్కడ, బస్సు అంతా ఖాళీ అయిపోయింది. నాకు తెలిసి పూణే వరకు కొంతమంది వస్తారు అనుకుంటా నాతో. ఇక్కడ ఈ బాబాయ్ పొడుగున్నాడు శుభ్రంగా, లవర్ బాయ్. రైట్ చూడు తాత. తర్వాత అంటే ఏంట్రా నాయన ఎలా ఉంది మొత్తం, ఎక్కడికక్కడ మేకులు ఊడిపోయింది. సో మన బస్సు వచ్చేసరికి మూడో స్టాప్ నారాయణ గావ్లో అయితే ఆగిందనమాట. సో మీరు చూసుకోవచ్చు, ఇదే అనమాట నారాయణ గావ్. సో ఇక్కడ నుంచి పూణే ఇంకా 80 కిలోమీటర్లు. ఇందాక రాంగ్ చెప్పాను నేను. పరిచయమైన ఫ్రెండ్ కూడా వెళ్ళిపోతున్నాడు, మనకి పరిచయమైన ఫ్రెండ్ కూడా వెళ్ళిపోతున్నాడు, దిగిపోతున్నాడు అనమాట మనల్ని. సో చాలా మంచోడు మనోడు. సో ఇప్పుడు బస్సు వచ్చేసరికి మంచర్ అనే ఊర్లో ఉందండి. సో మీరు చూసుకోవచ్చు, ఇది నాలుగో స్టాప్ అనమాట. పూణే నాసిక్ నుండి పూణే వెళ్ళే దారిలో నాలుగో స్టాపు మంచర్ అనే ఊరు అనమాట ఇది.
మనమైతే పూణేకి అయితే ఎంటర్ అయిపోయామండి. చూసుకోవచ్చు, ఫుల్ ట్రాఫిక్ అనమాట ఇదంతా. మనమైతే స్వర్గేట్ బస్ స్టాండ్ దగ్గర అయితే దిగిపోయాం మనం. సో ఇక్కడ నుండి నేను మహర్షి నగర్ అయితే వెళ్ళాలి. అక్కడ హోటల్ అయితే బుక్ చేసుకున్నాను నేను. అదండి నాసిక్ నుండి పూణే వరకు బస్ జర్నీ. సో నేనైతే నా హాస్టల్కి అయితే రీచ్ అయిపోయాను. పూణేలో నాకు హాస్టల్ అయితే దొరికింది. సో ఇది మీకు నేను నెక్స్ట్ వచ్చే వ్లాగ్లో అయితే చూపిస్తాను అనమాట. చాలా తక్కువలో దొరికింది నాకు. సో వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి తినేసి వచ్చాను. టైం అయితే ఇప్పుడు 11:30 అయితే అవుతుంది. సో మళ్ళీ రేపు నేను భీమశంకర్కి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడు హాస్టల్లోకి వెళ్ళి పడుకుని పోయి ఉదయాన్నే భీమశంకర్ వ్లాగ్లో అయితే కలుస్తాను. So signing off from Pune, me traveloguer Likki.